Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. నేను కాలనీలో చేసిన సేవలే నన్ను గెలిపిస్తాయని పరిగి మున్సిపల్ 18వ వార్డు స్వతంత్ర అభ్యర్థి మహమ్మద్ బషీర్ ధీమా వ్యక్తం చేశారు. పరిగి మున్సిపల్ పరిధిలోని 18వ వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీ వార్డు సభ్యుడిగా గతంలో అనేక పనులు చేయడం జరిగిందని తద్వారా కాలనీ వాసులు బ్రహ్మరథం పడుతున్నారని ప్రజల ఉత్సాహం నాపై చూపిస్తున్న ప్రేమ అభిమానాలు నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తాయని స్వతంత్ర అభ్యర్థి మహమ్మద్ బషీర్ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మైనార్టీ నాయకులు కార్యకర్తలు వెంబడున్నారు.
ఫ్రిడ్జ్ గుర్తుకే, ఫ్రిడ్జ్ గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు. వార్డులో నేను ప్రతి గడప గడపకు పోయి నేను వాళ్ళకు నాకు ఫ్రిడ్జ్ స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డాను కనుక నాకు ఓటేసి గెలిపించాలని నేను కోరుకుంటే వాళ్ళు నా మీద ఉన్న ఆప్యాయత నన్ను పలకరించి మేము 100% నీకు ఓటేసి గెలిపిస్తామని వాళ్ళు చూపిస్తున్న ఆప్యాయత, వాళ్ళు చూపిస్తున్న కరుణ దయ నాకు ఎంతో ఉత్సాహంతో నేను పనిచేస్తున్నాను. కనుక కాలనీ వాసులకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు 100% వాళ్ళు ఓటేసి గెలిపిస్తారని నాకు మాట ఇచ్చిండ్రు. అందుకని నేను వాళ్లకు సమయంగా వినియోగించుకుంటున్నాను. నాకు ప్రతి ఒక్కరూ ఫ్రిడ్జ్ గుర్తుకు ఓటేసి నాకు భారీ మెజార్టీతో గెలిపించగలరని నేను సమయంగా వినియోగించుకుంటున్నాను. Thank you. Ward municipal కౌన్సిలర్గా అభ్యర్థిగా నేను 18వ వార్డులో నిలబడ్డాను. ఎందుకంటే నేను ఇంతకుముందు ఉప సర్పంచ్గా పనిచేశాను, వార్డు మెంబర్గా పనిచేశాను, నాకు అనుభవం ఉంది కనుక నేను ఏడికి పోయినా మా కాంగ్రెస్ 18వ వార్డు ప్రజలు నాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకు పడుతున్నారంటే నేను ఏడ పోయినా ఏ ఇంటికి పోయినా పాత మన ఉప సర్పంచ్ ఉన్నప్పుడు వార్డు మెంబర్ ఉన్నప్పుడు చేసిన పనులు ఉన్నాయి కనుక అందుకోసం నాకు వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు. మేము 100% నీకు సపోర్ట్ చేస్తాము, నీకు ఓటేసి గెలిపిస్తామని వాళ్ళు నాకు ధైర్యాన్ని ఇస్తున్నారు. అందుకు నేను వారికి ఈ మా 18 వార్డు ప్రజలకు ప్రతి ఒక్కరికి నా గుర్తు ఫ్రిడ్జ్ గుర్తు, ఫ్రిడ్జ్ గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించగలరని ఈ 18వ వార్డు ప్రజలకు నేను సమంగా వినియోగించుకుంటున్నాను. నా గుర్తు ఫ్రిడ్జ్ గుర్తు.